మాదక ద్రవ్యాలను వాడవద్దని, అదేవిధంగా ఇల్లీగల్ పనులు చేయకండి అని కుప్పం డీఎస్పీ పార్ధసారధి అన్నారు. చిత్తూరు జిల్లా కుప్పం అర్బన్ పోలీస్ స్టేషన్ నుండి బస్టాండ్ వరకు విద్యార్థులు, ప్రజలతో కలిసి పోలీసులు, సిబ్బంది అవగాహన ర్యాలీ నిర్వహించారు. చెడు వ్యసనాలకు బానిస యువత జీవితాన్ని నాశనం చేసుకుంటుందన్నారు. మాదక ద్రవ్య వినియోగ రహిత సమాజానికి ప్రతి ఒక్కరూ భాగస్వామ్యం కావాలన్నారు. జీవితంలో డ్రగ్స్ జోలికి వెళ్లకూడదని వారి చేత ప్రతిజ్ఞ చేయించారు. ఈ కార్యక్రమంలో Kuppam urban C I, rural C I, ఎస్ఐలు, పోలీస్ సిబ్బంది, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
నైన్టీన్ ఎయిటీ సెవెన్లో ఈ మారక ద్రవ్యాల వాడకం ఎక్కువైపోయి ప్రపంచమంతా కూడా దీనికి ఎక్కువ బానిసలైపోయి నేరాలు ఎక్కువ చేస్తున్నారని చెప్పి వాళ్ళ జీవితాలు నాశనం చేసుకుంటారనే ఉద్దేశంతో యుఎన్ఓ అసెంబ్లీలో ఒక తీర్మానాన్ని ఏర్పాటు చేసి ఈ రోజు అంద అందరిలో కూడా చైతన్యం తీసుకురావాలనే ఉద్దేశంతో ఈరోజు నిర్వహించడం జరిగింది. అందులో భాగంగా మనం ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాం. మీకు అందరికీ మా పోలీస్ డిపార్ట్మెంట్ తరపు నుంచినే ఒకటే డ్రగ్స్. ఈ డ్రగ్స్ అనేది మీ అందరికీ తెలిసే ఉంటుంది అనుకున్నాను, చిన్నపిల్లలు తెలియకపోవచ్చు. చాలా రకాలుగా కొన్ని వేల రకాలుగా డ్రగ్స్ ఇంజెక్షన్ రూపంలో, ఆ ఆకుల రూపంలో రకరకాలుగా దొరుకుతుంది. దాన్ని వాడడం వల్ల వాళ్ళ జీవితాలు ఎట్లా నాశనం అయిపోతున్నాయని మీకు ఆ ఇంటర్నెట్లో చాలా ఉన్నాయి. వాటిని చూపించి వాళ్ళ ప్రజలందరిలో కూడా చైతన్యం తీసుకురావాలని చెప్పి.
నేను నన్ను, నా కుటుంబాన్ని మరియు మా ప్రియమైన వారిని మాదక ద్రవ్యాలకు దూరంగా ఉంచుకొని ఆరోగ్యకరమైన మరియు సంతోషకరమైన జీవితాన్ని ఆస్వాదిస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. Thank you. Illicit traffic, ముఖ్యంగా ఇప్పుడు డ్రగ్స్ అబ్యూస్ గురించి మన వాళ్ళు చెప్పారు. నేను జస్ట్ ఇల్లీగల్ ట్రాఫికింగ్ గురించి చెప్తాను. ఇక్కడ మన ఈ చుట్టుపక్కల ప్రదేశాల్లో minor girls minor girls elopements ఎక్కువగా జరుగుతున్నాయి. ప్రతి ఆడపిల్ల తెలుసుకోవాల్సిన వాస్తవాలు ఇవి. దయచేసి ఆకర్షణలకు లోను కావద్దండి. చిన్నపిల్లలు ఇక్కడ చాలామంది ఉన్నారు, తెలియదు, ఏదో సినిమాటిక్ లైఫ్ లాగా చూస్తున్నారు జీవితాన్ని. చిన్న తప్పటడుగు భవిష్యత్తునంతా కూడా నాశనం చేస్తుంది, అలాగే కుటుంబాన్ని రోడ్డు మీద పెడుతుంది. కాబట్టి చిన్నపిల్లలకి అందరికీ విజ్ఞప్తి చేసేది, ఎవరు కూడా ఆకర్షణకు లోను కావద్దండి. కేవలం చదువు మీద, కుటుంబం యొక్క పరువు ప్రతిష్టల మీద కొంచెం కాన్సన్ట్రేషన్ పెట్టండి. మీకేమైనా సమస్యలు ఉంటే, ఈవ్టీజింగ్ అనేటువంటి సమస్యలు ఉన్నా, ఎవరైనా మీ దూర బంధువులు మిమ్మల్ని ఏదైనా మభ్యపెట్టే చర్యలు కానీ, మీ ఇంట్లో వాళ్ళని మభ్యపెట్టే చర్యలు కానీ ఉంటే దయచేసి నియర్ బై పోలీస్ స్టేషన్స్లో కంప్లైంట్ చేయండి.
తర్వాత ఈ డ్రగ్ అబ్యూస్కి వచ్చేటప్పటికే మీ చుట్టుపక్కల ఏదైనా గాంజా సేవించే వాళ్ళు కానీ, లేదంటే తాగేసి న్యూసెన్స్ క్రియేట్ చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే nineteen seventy two one nine seven two number toll free నెంబర్కి మీరు కాల్ చేస్తే ఇమీడియట్గా మేము రెస్పాండ్ అవుతాము. ఎవరైతే ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారో వాళ్ళని డిస్క్లోజ్ చేయము వాళ్ళ పేర్లు. కాబట్టి మీరు నిర్భయంగా మీరు ఫోన్ ద్వారా తెలియజేయచ్చు వన్ నైన్ సెవెన్ టూ. తర్వాత ఆనరబుల్ సీఎం సార్ ఈరోజు ప్రత్యేకంగా అందరికీ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఈ డ్రగ్ అబ్యూస్ మీద మరియు ఇలిసిట్ ట్రాఫికింగ్ మీద కూడా కొంత ప్రజల్లో అవేర్నెస్ చేయాలని. ఆ సందర్భంగా మేము ఇప్పుడు ఓ చిన్న ప్రోగ్రామ్ అరేంజ్ చేసుకున్నాం. ఇది ఇప్పుడు మనము ప్రతిజ్ఞ చేద్దాం, ఓట్ తీసుకుందాం అందరం.
Avenue Senior Secondary School C B S E eight years of academic excellence తో దిగ్విజయంగా నడుపుతున్న విద్యా సంస్థ. Two thousand twenty five twenty six విద్యా సంవత్సరం నుండి ఎంపీసీ, బైపీసీ, ఎంఈసీ కోర్సులు ప్రారంభం. విద్యార్థులకు మరింత నాణ్యమైన విద్యను అందించడానికి ముప్పై ఆరు సంవత్సరాల సుదీర్ఘ అనుభవం ఉన్న ఆకాష్ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్ వారి సౌజన్యంతో జేఈఈ మెయిన్ అడ్వాన్స్డ్ కోచింగ్ ఇవ్వబడుతుంది. ఐఐటి, ఎన్ఐటి మరియు టాప్ యూనివర్సిటీస్ లో సీట్స్ సంపాదించుటకు ఆల్ ఇండియా లెవెల్ లెక్చరర్స్ చే బోధించబడును. Admissions open from nursery to plus two. Avenue Senior Secondary School, C B S E, Prashanti Nagar, Brahmanandapuram, Nellore.
Hi Nellore, please subscribe to N three T V.